రేపు మంగళవారం. ఈ మంగళవారం రోజున కేవలం 10 రూపాయలతో ఈ ఒక్క పనిని చేసినట్లయితే ఇంట్లో ఎప్పుడూ కూడా ధనానికి లోటు అనేదే రాదు. ముఖ్యంగా ఇంట్లోని ఆర్థిక సమస్యలన్నీ పోయి లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది అని పండితులు చెబుతున్నారు. మరి ఈ మంగళవారం రోజున 10 రూపాయలతో ఏం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. దాదాపు ప్రతి ఇంట్లో ధనం ఎంత వచ్చినా సరే ఖర్చుల రూపంలో బయటికి పోతూనే ఉంటుంది. సంపాదించిన డబ్బు చేతిలో లేక కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ప్రతి ఒక్కరికి ఎదురవుతూనే ఉంటుంది. కొన్నిసార్లు చేతికి రావాల్సినటువంటి డబ్బులు ఆగిపోవటము, 1 రూపాయి ఖర్చు అవుతుంది అని అనుకున్న దగ్గర 100 రూపాయలు ఖర్చు అవ్వటము, అనుకోని ఖర్చులు అవాంతరంగా వచ్చి మీద పడతాము, ఇటువంటి సందర్భాలను అందరం కూడా ఎదుర్కొంటూనే ఉంటాము. ఇలా జరగటానికి ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ, వాస్తు దోషాలు కారణం కావచ్చు అని పండితులు చెబుతున్నారు. ఇలాంటి సమస్యలున్నవారు రేపు మంగళవారం తప్పకుండా ఈ పరిహారం చేయండి. అయితే ఈ పరిహారాన్ని పూర్తి నమ్మకంతో మాత్రమే చేయాలి. ఏ మాత్రం అనుమానంతో ఈ పరిహారం చేసినా మీకు ఎలాంటి ఫలితం కూడా దక్కదు. వీళ్ళు ఏదో ఒకటి చెప్తా ఉంటారులే, ఒక్క 10 రూపాయలతో మన సమస్యలు తీరతయ్యా, మనకి అప్పులన్నీ తీరిపోయి మనము మన బాధలన్నీ ఈ 10 రూపాయలతో పోతే ఇంకెందుకు మనకి ఈ బాధలన్నీ అని మనసులో ఇలాంటి అనుమానాలతో గనక మీరు ఈ పని చేస్తే మీకు ఎటువంటి ఫలితము ఉండదు. ఎందుకంటే మన బాధలు పోవటం కోసం మనం ఎన్ని రకాలుగానో ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఆ ప్రయత్నాలలో చాలాసార్లు ఫెయిల్ అయిపోతూ ఉంటాము. ఒక్కసారి నమ్మకంతో ఒక్క 10 రూపాయలేగా, ఒక్క 10 రూపాయలతో ఇలా చేసి చూడండి. ఏం చేయాలంటే మంగళవారం రోజున ఒక్క 10 రూపాయలతో నూకలను కానీ లేదా బియ్యాన్ని కానీ లేదా గోధుమలను కానీ కొనండి. ఈ నూకలను కానీ లేదా బియ్యాన్ని కానీ ఈ గోధుమలను కానీ మీరేం చేస్తారంటే మీ ఇంటి డాబా పైన కానీ లేదా మీ ఇంటి ముందుకి కొన్నిసార్లు పక్షులు వచ్చి వాలతా ఉంటాయి. పిట్టలని, పిచ్చుకలని, చిలుకలని, ఇలాగా పావురాలు, ఇలా రకరకాల పక్షులు మన ఇంటి ముందుకు వచ్చి వాలుతూ ఉంటాయి. లేకపోతే మన ఇంటి డాబా పైన సరే ఎక్కువగా వాలుతూ ఉంటాయి. అలా వచ్చి వాలినప్పుడు మీరు ఈ గోధుమలను లేదా బియ్యాన్ని పక్షులకి దానంగా వేయండి, అంటే వాటికి చల్లండి. అలా పక్షులకు దానంగా వేసేటప్పుడు మీరేం చేస్తారంటే మీరు ఏ కోరిక నెరవేరటం కోసమైతే ఈ పరిహారం చేస్తున్నారో ఆ కోరికను మనసులో చెప్పుకొని పక్షులకి ఈ ఆహారాన్ని వెయ్యాలి. ముఖ్యంగా ఇలా చేయటం వలన ఆరోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ విధంగా చేస్తే వాళ్ళ యొక్క అనారోగ్య సమస్యలు మొత్తం పూర్తిగా తొలగిపోతాయి. మంగళవారం రోజున ఒక్క 10 రూపాయలతో గోధుమలను కానీ బియ్యాన్ని కానీ మీ ఇంటి డాబా పైన వచ్చేటటువంటి పక్షులకు లేదా మీ ఇంటి ముందు వాలేటటువంటి పక్షులకు కానీ చల్లితే మీ సమస్యలన్నీ కూడా ఖచ్చితంగా పోతాయి. ఇలా పక్షులకి ఆహారం వేసిన తరువాత అక్కడ నుండి వెంటనే వెళ్ళిపోవద్దు. పక్షులు ఆ ఆహారం అంతా తినేంత వరకు కూడా మీరు అక్కడే ఉండండి. అలా ఉంటే మీరు మంచి ఫలితాలను పొందుతారు. పక్షులంటే మన దేవతామూర్తులకు చాలా ఇష్టము. రామచిలుకలన్నా పిచ్చుకలన్నా ఇలాగా ప్రతి పక్షి కూడా మన దేవతామూర్తులకు ఒక్కొక్క పక్షి ఒక్కొక్క వాహనము. అలాగా పక్షులు అనేవి మనకి ఇండైరెక్ట్గా కనిపించేటటువంటి దేవుళ్ళు అన్నమాట. వాటికి మనసు అనేది అంత నిర్మలంగా ఉంటాయి. అవి చాలా ఆకలితో ఉంటాయి. అలాంటి పక్షులకి, అలాంటి నోరు లేని జీవులకు గనక మనం ఇలాంటి దానం గనక చేస్తే వాటి కడుపు నిండి అవి నిష్కల్మషమైనటువంటి మనసుతో మనల్ని దీవిస్తాయి. సాక్షాత్తు మనకి ఆ దేవతామూర్తుల ఆశీర్వాదాలు అనేవి మనకి ఈ నోరు లేని జీవుల ద్వారాగా ఆ ఆశీర్వాదాలు ఎంతో కోట్ల విలువైనటువంటి ఆ ఆశీర్వాదాలు మనకు దక్కుతాయి. ఇలా చేయటం వలన మనకున్నటువంటి ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఆరోగ్య సమస్యలు ఏమి ఉన్నా సరే ఈ పరిహారం చేశారంటే వారం రోజుల్లోనే మీరు మంచి ఫలితాన్ని చూస్తారు. కుదిరితే ప్రతి మంగళవారం కూడా ఈ పనిని చేయండి. అలా మనము ఈ పక్షులకి ఆహారాన్ని ఇవ్వటం వలన అవి మనకి వాటి విలువైనటువంటి ఆశీస్సులను అందిస్తాయి. వాటి నిష్కల్మషమైనటువంటి మనస్సుతో మనల్ని, మన కుటుంబాలని, మన బిడ్డల్ని, మనకు ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు కానీ ఏదైనా ఉన్నా మన కష్టాలన్నీ కూడా తీరిపోయేలాగా అవి వాటి యొక్క చల్లని చూపులు, వాటి యొక్క చల్లని దృష్టి మన మీద పడుతుంది. ఎందుకంటే మనుషులలో స్వార్థం ఉంటుంది, కానీ ఇలాంటి నోరు లేని జీవులలో, ఇలాంటి నోరు లేని పక్షులలో అసలు ఏ మాత్రం వెతికినా కూడా కొంచెం రవ్వంత కూడా స్వార్థం అనేది ఉండదు. వాటి మనసు చాలా పవిత్రంగా ఉంటుంది, దైవంతో సమానంగా ఉంటుంది. కాబట్టి ఇంతకన్నా విలువైనటువంటి ఆశీస్సులు మనకి ఇంకేమైనా దొరుకుతాయా? ఒక్కసారి మీరు ఆలోచించండి. కాబట్టి మంగళవారం రోజున ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ పనిని చేయండి. అలాగే మంగళవారం రోజున మీ పూజా మందిరంలో గజలక్ష్మీదేవిని ఆరాధించి 11 రోజుల పాటు కొండెక్కకుండా ఉండేటటువంటి అఖండ దీపాన్ని వెలిగించండి. ఈ అఖండ దీపం వెలిగించే ముందు మీకున్నటువంటి సమస్యలు తొలగిపోవాలని మీ కోరికను మనసులో చెప్పుకోండి. ఆ తరువాత 11 రోజుల వరకు కూడా కొండెక్కకుండా వెలిగే అఖండ దీపాన్ని వెలిగించండి. ఈ 11 రోజులు కూడా మనం కొన్ని నియమాలను, నిష్టలను పాటించాలి. అంటే అఖండ దీపం వెలుగుతున్నటువంటి ఇల్లు ఎప్పుడూ కూడా ఖాళీగా ఉండకూడదు. అంటే తాళాలు వేసుకొని మనం బయటికి వెళ్తాము, ఏదన్నా ఊర్లు వెళ్తాము, అలాంటివి చేయకూడదు. ఇంట్లోనే ఉండాలి. అఖండ దీపం నియమాలు పాటించాలి. ఇలా మంగళవారం రోజున ఈ అఖండ దీపాన్ని వెలిగిస్తే మీ కోరిక నెరవేరుతుంది.
మీ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, మీ పిల్లలు మీ మాట వినకుండా ఉండటము, మీ భార్యాభర్తల మధ్య ఏదైనా మనస్పర్ధలు ఉండటము, ఇలా రకరకాలైనటువంటి కుటుంబ సమస్యలు ఏమైనా ఉన్నా కూడా సరే ఈ మంగళవారం రోజున ఈ 11 రోజుల పాటు ఈ అఖండ దీపాన్ని మీరు గజలక్ష్మీదేవికి కనుక వెలిగించినట్లయితే మీకు చాలా మంచి జరుగుతుంది. మీ కుటుంబానికి ఆ లక్ష్మీదేవి ఆశీస్సులు అనేవి ఉండి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం వేసుకొని కూర్చుంటుంది. తెలిసి తెలియక చేసినటువంటి ఏమైనా పాపాలు దోషాలు ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. కనుక రేపు మంగళవారం రోజున మీరు కూడా ఈ పరిహారాలను పాటించి మీకున్నటువంటి సమస్యలను తొలగించుకొని ధనానికి లోటు లేకుండా ఆనందంగా జీవించండి. విన్నారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.